లేకుండా మీరు మీ అంతటా ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. మీరు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు, ట్రావెలింగ్ చేస్తున్నప్పుడు ఎట్లా నవ్వాలి మీ అంతట మీరు నేర్చుకుంటారా? రెడీయా? 5 స్టెప్స్లో నేర్పిస్తాను. మీరందరూ ఈ బిల్డింగ్ ఉంది కదా, ఇక్కడ పాజిటివ్ వేవ్స్ నిండిపోవాలి. ఏంటి పాజిటివ్ వేవ్స్? ఓకేనా? మీరు బ్యూటీ సెలూన్కి వెళ్లకుండా మీ ఫేస్ వాల్యూని పెంచుతాను. మీరు ఎంతో అందంగా కనపడతారు. యాక్ట్ అవ్వాలి. Okay, this is very new step. Krishna గారు రండి సార్. సో మీరందరికీ గుర్తుందా? మీరందరూ స్కూల్స్కి వెళ్ళారు కదా చిన్నప్పుడు, వెళ్ళారా? లేట్కి వెళ్తే ఏం చేసేవాళ్ళు టీచర్లు? బయట నుంచి వచ్చేవాళ్ళు, రకరకాల పనిష్మెంట్స్ ఇచ్చేవాళ్ళు. ఇస్తారా లేదా? నాకైతే మా మాస్టర్ గారు చర్మనిపించేవాడు, చేయి పెట్టి బెత్తం పెట్టి కొట్టేవాడు. కొట్టేవాడా లేదా? వాతలు వచ్చేసేయి, ఇలా నలిపేసేవాడు. గుంజీలు ఎంతమంది తీశారు? Very good. మీరందరూ అందుకనే తెలివిగా ఇప్పుడు దాకా చదువుకున్నారు. గుంజీలు తీయకపోతే మీరందరికీ బ్రెయిన్ అసలు ఇదే అయ్యేది కాదు. గుర్తుందా? రైట్. మొట్టికాయలు ఎంతమంది తిన్నారు? ఓకే, మీరు పొద్దున్నే లేచి మీ అంతా మీరు మొట్టికాయలు వేసుకోండి ఇలా. ఎందుకంటున్నానంటే థలామస్ గ్లాండ్ అనేటువంటిది యాక్టివేట్ అవుతుంది. ఓకే, ఇవన్నీ బాగా క్లుప్తంగా రేపు చెప్తా. 1.5 అవర్ పడుతుంది, 1 అవర్ పడుతుంది. మీకు నేర్పిస్తాను కూడా, మీరు కూడా ప్రాక్టీస్ చేద్దరు. కానీ ఇవాళ జస్ట్ ఒక 10-15 మినిట్స్లో క్లోజ్ చేద్దాం. Okay right. ఇప్పుడు అందరూ తప్పట్లు కొట్టండి, ఒక 50 తప్పట్లు. చూసారా? కరెక్ట్గా డిస్టెన్స్, అంతేకాని ఇది కాదు తప్పట్లు కొట్టడం ఇలా. ఓకే, కౌంట్ చేయండి. 1, 2. ఓకే, మీరు ఇప్పుడు చేతులు చూసుకోండి, రక్త ప్రసరణ పెరిగిందా లేదా? పెరిగిందా? ఇది ఎంత పవర్ఫుల్ అనేటువంటిది రేపు చెప్తా. తప్పట్లు కొట్టుకోవడం ఎంత పవర్ అనేటువంటిది మీకు చెప్తా రేపు. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం ఒక 5 steps, every step 5 times చేద్దాం. ఓకే, మీరు అందరూ కోఆపరేట్ చేయండి నాకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా చేతులు పెట్టండి అందరూ, ప్రతి ఒక్కళ్ళు పెట్టాలి.
ఇది ముందు మనం ఫేక్ అని అవుతాం, తర్వాత దీన్ని ఒకరినొకరు చూసి చూసి సుబ్బారావు గారు చెప్పినట్టు నవ్వు వస్తుంది. దీన్ని fake it until you make it అంటారు. ఏమంటారు? తెలుగులో చెప్పాలంటే అంటువ్యాధి. ఏమంటారు? అంటువ్యాధి. ఓకే, రెడీయా? అందరూ ఇలా చేతులు పెట్టండి. నేను ఎందుకు నవ్వుతున్నానో నాకే తెలీదు. Very good, very good. ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ మైండ్కి తెలియదు అది ఫేక్ నవ్వా రియల్ నవ్వా అనేటువంటి. అదేం చేస్తుంది? హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ చేస్తుంది. దాన్ని మనం డోస్ అంటాం. అది దాని గురించి రేపు క్లీన్గా మాట్లాడుకుందాం. అదేవిధంగా మీ హార్ట్కి తెలియదు ఇది రియల్ నవ్వా ఫేక్ నవ్వా అనేటువంటి, కానీ heart will start pumping better, which is increases your blood flow in every part of the body, right? అందుకని రోజు ఏం చేయాలి? నవ్వాలి. ఎలా నవ్వాలి? వెరీ గుడ్, బాగా చేశారు. This is good, good, keep it up. రా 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 రా, ఎవరైనా నవ్వుతానంటే రండి, ఇక్కడ నుంచోండి, రండి. ఓకే, నవ్వు రా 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 రా. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే, ఇప్పుడు మనం సార్ చెప్పినట్టు కరోనా టైంలో ఎంతమంది చచ్చిపోయారు సార్? అసలు కౌంట్లెస్, వరల్డ్ వైడ్ చచ్చిపోయారు, రైట్? ఎందుకు చనిపోయాం? వైరల్ వచ్చి లంగ్లో చేరింది. లంగ్ ఏమైంది? వీక్ అయిపోయింది, మనకి శ్వాస ఆడలేదు, రైట్? మనం లంగ్ని కనుక స్ట్రాంగ్ చేయగలిగితే, లంగ్ని అలాంటి కరోనా వ్యాధి లాంటి 100 వేలు, వేలు, 10,000, వేలైనటువంటి వేవ్స్ వచ్చినా కానీ మనం లంగ్ తట్టుకోగలం, రైట్? రైటా? మీరందరూ ఏం చేస్తున్నారు? ఎవడో మీకు ఇక్కడ గన్ పెట్టి అరే గాలి పీల్చుకోమాకరా, నిన్ను చంపేస్తా, బుల్లెట్తో లేపేస్తానని అంటున్నాడు ఎవడన్నా? మరి ఎందుకు పీల్చుకోవట్లేదు మీరు? ఏదన్నా రోజు మీరు అసలు అంటే లంగు పగిలిపోయేంత వాడు అంటే లెంది అవ్వాలి, లంగ్స్ బాగా లేదు అవ్వాలి. తర్వాత ఒక 6 సెకండ్స్ హోల్డ్ చేసి వదిలేయండి, నోట్తో వదిలేయండి. అది చేస్తున్నారా? ఏ అంత బిజీయా ఫోన్ మీద? వాట్సాప్లు చూడటము, రీల్స్ చూడటంలో బిజీ అయిపోతున్నాం. ఓ 2 నిమిషాలు మనం మన కోసం మనం సెట్. ఈ ఎక్సర్సైజ్ కనుక మీరు రోజు ఒక 5 మినిట్స్ చేస్తే మీ లంగ్స్ ఎంత స్ట్రాంగ్ అవుతాయో మీరు చూడండి. ఓకేనా? రైట్, రెడీగా ఉంటారా? రైట్. మీరందరూ ఇలా చేయగలకండి అండ్ బ్రీద్ ఇన్, బాగా బ్రీత్ చేసుకుని హోల్డ్ చేయండి, వదులుతూ నవ్వాలి. ఓకే, రెడీయా? అరే take breath, long breath, hold it for 6 seconds, వదులుతూ నవ్వాలి. Hold it for 6 seconds. Hold it, hold it. Hold it, hold it. Hold it. దీనివల్ల మీకు ఏం జరిగింది? ఆక్సిజన్ లంగ్లోకి వెళ్ళింది. ఇప్పుడు నేను వచ్చాను, వచ్చి హాయ్ బాయ్ అని వెళ్ళిపోయానంటే మీకేం తెలుస్తుంది? Did I should give a message కదా. వచ్చి ఇక్కడ కూర్చొని మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి 5 స్టెప్స్ ఎందుకు చేయాలి? ఆరోగ్యం కోసం, right? At the same time me mind కనుక ప్రశాంతంగా ఆలోచిస్తే, ఇప్పుడు మనం ఏదైనా ప్రాబ్లం వస్తే చాలా కంగారు పడతాం, అలా కాకుండా ప్రశాంతంగా ఆలోచిస్తే సాల్వ్ అవుతుంది. Very good, right? అందుకని మా బ్రెయిన్కి కూడా ఆక్సిజన్ వెళ్తుంది. Not only lungs, it will go to each and every part of the body, right? ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, మీకు జాబ్స్ లేవని, లేకపోతే ఇంకోటి లేవని, లేకపోతే ఏదని చాలా కంగారుగా ఉంటారు. So don't do this, you do this and you will get a very good idea. ఓకేనా? సెకండ్ స్టెప్ అయిపోయింది. ఇప్పుడు నేను థర్డ్ స్టెప్ చూపిస్తాను. మీరందరికీ మార్క్ షీట్స్ ఎగ్జామ్ అవగానే ఏమొస్తాయి? మార్క్ షీట్స్ వస్తాయా? మరి మీరందరూ చాలా కష్టపడి చదువుతారు కదా ఎగ్జామ్స్ టైంలో కానీ ఏదైనా కానీ. మరి ఏమవుతుంది? మార్క్స్ ఒక్కోసారి తెలియకుండా తక్కువ వస్తాయి, అంతేనా? తెలియకుండా చాలా కష్టపడతాం అందరం, పాస్ అవ్వాలి, మంచి మార్కులు రావాలి, ఫస్ట్ రావాలి, కాలేజ్ ఫస్ట్ రావాలి, గోల్డ్ మెడల్ కొట్టాలి, యూనివర్సిటీ టాపర్ అవ్వాలని చదువుతాం కదా. కానీ సమ్ టైమ్స్ పరిస్థితులు ఉండవు. అందుకని మీరేం చేస్తారు? మార్క్స్ చూడంగానే ఏంటి నాకు 35% వచ్చింది అని కంగారు పడతారు, అయినా లేదా? అదేవిధంగా కొంతమంది పెద్దలు ఉన్నారు ఇక్కడ, వాళ్ళు కూడా కరెంట్ బిల్లు వస్తుంది మంత్ అవ్వగానే 10,000 వస్తుంది. అమ్మో 10,000 వచ్చిందా అని కంగారు పడితే ఏమవుద్ది? ఇమ్యూన్ సిస్టమ్ డౌన్ అవుతుంది. అదే మనం దాన్ని చూసి నవ్వుతే Easy, take it easy policy అంటారు. దీన్ని ఏమంటారు? Once you take it easy, then you will have the solution. It will be paid automatic. అంతేనా? ఓకే, అందరూ ఇలా బిల్ పట్టుకోండి, లేదా మార్క్ షీట్ని పట్టుకోండి. మీకు వచ్చిన పక్కన సార్ గారికి చూపిస్తూ, మీ పక్కన ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చూపిస్తూ నవ్వాలి. ఓకే, ఈసారి 35% వచ్చింది, నెక్స్ట్ టైం 100% వస్తే ఇలా నవ్వుతూ ఉండాలి. దీన్ని టేక్ it easy policy అంటారు. అంతేగాని బిల్ తీసుకొచ్చి నాకు లేకపోతే సుబ్బారావు గారికి ఇవ్వమాకండి. ఓకే, కరెంట్ బిల్ వచ్చింది సార్ 10,000 పే చేయండి అన్నమాట అంటారా? లేదుగా. ఓకే, లేకపోతే పక్కనోడికి ఇవ్వమాకండి, పక్కింటోడికి వద్దు. Right, sure. Okay, now fourth point ఏంటంటే, మనం మన ఫ్రెండ్స్ ఉంటారు, మన క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళతో చాలా ఎక్కువ పోట్లాడుతుంటాం. పోట్లాడతామా లేదా? ఇంట్లో భార్యాభర్తలు ఉంటారు, వాళ్ళు కూడా చాలా ఎక్కువ పోట్లాడుతుంటారు. కానీ ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో ప్రేమ ఎక్కువ ఉంటుంది. ఆ ప్రేమ ఏం చేస్తుంది? Expects more, love expects more, చాలా ఎక్కువ. దీన్ని మీరు ఏం చేయాలి? నవ్వుతూ పోట్లాడాలి. ఓకేనా? మీరు ఇవ్వాల్సిన మెసేజ్ ఇచ్చేయాలి. ఓకే, మీరు ఎవరికి ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పేయాలి. ఓకే, రైట్. ఎలా పోట్లాడాలి? ఏళ్ళు ఇలా పెట్టండి, అందరూ నవ్వుతూ పోట్లాడాలి. అదే భార్య భర్తలు అనుకోండి, నువ్వు నా కూరలో ఉప్పు ఎక్కువ వేసావు కదా, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు కదా, నువ్వు 10,000 చీర కన్నావు కదా. So this is the message you have to give them. ఇప్పుడు మీ ఫ్రెండ్ అయినా కానీ ఏదన్నా మీకు నచ్చని పని చేశాడు, వాడికి సీరియస్గా చెప్తే ఏం చేస్తాడు? కోపం వస్తుంది. కోపం వచ్చిన తర్వాత పోట్లాడద్దు. పోట్లాడ నెక్స్ట్ లెవెల్ ఏమైపోద్ది? It's become a quarrel అయిపోద్ది. అందుకని దీన్ని ఏం చేయాలి? నవ్వుతూ చెప్తే ఏమవుద్ది? అది మెసేజ్ అందిద్ది, కోపం కూడా రాదు. రైట్? నెక్స్ట్ టైం నుంచి మీరు ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్నగారు ఏదైనా ఇప్పించకపోయినా, ఏదైనా చేయకపోయినా, మీరు ఇప్పించలేదు కదా నాకు. అదేవిధంగా ఈ 3 డేస్లో మీరు చాలా ఎక్కువ నేర్చుకుంటారు. దీన్ని తీసుకెళ్ళి మీరు రియల్ లైఫ్లో మీరు ఏం చేయాలి దీన్ని? రైట్. చేయకపోతే మేమేమంటాం? సుబ్బారావు గారు కానీ, నేను కానీ, కృష్ణయ్య గారు కానీ, మీరు 3 రోజులు ఉన్నారు కదా, చాలా నేర్చుకున్నారు కదా, ఏది ప్రాక్టీస్ చేయట్లేదు కదా. పొద్దున 5ంటికి లేచి సాయంత్రం 6 దాకా ప్రాక్టీస్ చేయాలని చెప్పి చూపించలా కానీ మీరు చేయట్లేదు కదా అంటాం, రైట్? చేస్తారు కదా రేపటి నుంచి. Okay, now last not but least, lassi. Lassi తాగారా కృష్ణ గారు? మీరండి? లస్సీ అంటే తెలుసు కదా, ఎండాకాలంలో మజ్జిగ పంచదారతో వేస్తే లస్సీ, మజ్జిగలో ఉప్పేస్తే మజ్జిగ. మన సౌత్లో ఎక్కువ తాగుతాం అది, నార్త్లో అయితే లస్సీ ఎక్కువ తాగుతారు. దానికి మంచి మలాయి వేసి పెద్ద ఇదే గ్లాస్ ఇస్తారు, రైట్? దీన్ని లస్సీ లాఫ్టర్ అంటారు. ఏమంటారు? లస్సీ లాఫ్టర్ని మీరు రియల్ లైఫ్లో ట్రై చేయొద్దు. This is just for this thing, okay? మీరు ఇది కనుక ప్రాక్టీస్ చేసి రోజు ప్రాక్టీస్ చేయండి, మీకు చాలా హెల్తీగా ఉంటాయి. ఓకే, రెండు చేతులు ఇలా పట్టుకోండి. ఓకే, ఈ లస్సీలో ఏం వేసుకుంటారో వేసుకోండి, ఉప్పు కానీ మజ్జిగ ఏదో పంచదార కానీ కలపండి రెండింటిని. Last sorry. So ఈ 5 స్టెప్పులు మీరు రోజు సస్టైన్ లాఫ్టర్ అంటే రోజు ఒక 30 మినిట్స్ చేస్తే, రోజు 30 మినిట్స్ చేస్తే రోగాల్లో రోగాలు లాంటి రారాజు లాంటి రోగం క్యాన్సర్. ఏంటది? క్యాన్సర్ మీకు రాదు, వచ్చినా కానీ పోతుంది. కానీ everyday you have to do it for sustain laughter for 30 minutes. 30 minutes కంపల్సరీగా చేయాలి. ఓకే, సో ఒక్కసారి రీక్యాప్ చేసుకొని ప్రోగ్రామ్ ముగించుకుందాం. రేపు నేను మధ్యాహ్నం మీకు మంచిగా అన్ని ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఓకే, రెడీయా? ఓకే, ఫస్ట్ స్టెప్, నేను ఎందుకు నవ్వుతున్నానో, fake it until you make it. Okay, right. Keep laughing.
గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా. రైట్, thank you Imran గారు. ఇమ్రాన్ కూడా మా స్టెప్లో చాలా కీలకంగా ఉంటారు. ఆయన లాఫింగ్ థెరపీ, ఆయన ఎంత డ్రైవ్ చేస్తున్నా ఒక ఐదారుగురు ఉన్నారు, అస్సలు ప్రయత్నం కూడా చేయలే, నవ్వటానికి ప్రయత్నం చేయట్లా, సిగ్గుపడుతున్నారు, బిడియ పడుతున్నారు. అంటే దీనివల్ల ఏమవుద్దంటే బిడియం పోయిద్ది, సిగ్గు పోయిద్ది. సిగ్గు బిడియం మనిషిని చాలా మటుకు వెనక్కి నెట్టేస్తుంది. ఈగోకు కూడా సిగ్గు బిడియమే ఈగోకు పెద్ద డేంజరస్. ఈగో, నేను నవ్వటం ఏంటి, నీ బతుకే నాశనం అయిపోద్ది నవ్వకపోతే. నవ్వితే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి శరీరంలో. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ కాకుండా హ్యాపీనెస్ ఉండదు అసలు. చాలా తేలిక, హ్యాపీగా ఉండడం చాలా తేలిక. ఒక ప్రయత్నం చేద్దాం గట్టిగా. ఓకే, నవ్వండి నవ్వండి ఒకసారి గట్టిగా నవ్వండి, గట్టిగా నవ్వండి, గట్టిగా నవ్వండి. ఇద్దరు చాలు, ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే ఎదురెదురు కూర్చొని వాడు నవ్వుతుంటే కాసేపు ఈ ఫేక్ రియల్ అయింది. వాడి మొహం చూస్తే, వాడు కృత్రిమంగా నవ్వుకుంటే వాడి ఫేస్ గందరగోళంగా ఉంటుంది. వాడి అగ్లీ ఫేస్ చూస్తే ఇంకా నవ్వు వస్తుంటుంది, నీ అగ్లీ ఫేస్ చూస్తే వాడికి నవ్వు వస్తుంది. ఇది చాలా తేలికైనటువంటి అంశం. చాలా రియల్ లైఫ్లో కూడా చాలా చోట్ల అప్లై చేయొచ్చు, చాలా సీరియస్గా కూడా అప్లై చేయొచ్చు. ఇది చాలామంది తల్లులకి పట్టించడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రైట్, ఓకే, ఇప్పుడు 3 అయింది. ఇప్పుడు క్లాస్ ఏంటంటే శ్రీధర్ గారు ఇప్పుడు క్లాస్ తీసుకుంటారు. నోట్సు పెన్ను దగ్గర పెట్టుకోండి, ఆయన ఎప్పుడు చెప్తే అప్పుడు రాసుకోవచ్చు. ఇవన్నీ సబ్జెక్ట్స్ కూడా మనం మళ్ళీ రివ్యూ చేసుకుందాం. ఇవాళ టైం టేబుల్, ఎందుకంటే సిలబస్ మనం అనౌన్స్ చేసిన సిలబస్ మొత్తం కావాలంటే కొంచెం మీరు కూడా యాక్టివ్గా ఉంటే తప్ప, యాక్టివ్గా ఉంటున్నారు, మధ్యలో ఎక్కడో డల్గా వెళ్తున్నారు. ఇట్లా కాకుండా డ్రైవ్ చేయండి. ఇప్పుడు శ్రీధర్ గారిని క్లాస్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. శ్రీధర్ గారిని క్లాస్ తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.